Hi friends, welcome back to my channel. ఈరోజు ప్రసాదం బూరెలు అంటే రవకేసరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మినపప్పు బియ్యం 5 గంటల పాటు వాటర్లో వేసుకుని నానబెట్టుకుని కడిగి పెట్టుకుని ఉంచాలి. ఈ విధంగా కడిగి పెట్టుకున్న బియ్యము మినపప్పును కూడా మిక్సీ జార్లో తీసుకుని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోకూడదు. రుబ్బు మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా బూరెలు వేసుకోవడానికి వీలుగా పిండిని రుబ్బు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని బొంబాయి రవ్వను వేయించాలి. 5 నిమిషాల పాటు వేయించాలి. తర్వాత అదే కడాయిలో 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక ముందుగా మనం ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వను యాడ్ చేసుకుని ఉడికేంత వరకు తిప్పుకుంటూ ఉండలు కట్టకుండా 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత 1 కప్ పంచదార యాడ్ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగేంత వరకు ఉడికించాలి. తర్వాత నెయ్యి యాడ్ చేసుకుని 5 నిమిషాల పాటు ఉడికేస్తే ఈ విధంగా గట్టి పడుతుంది. ఇప్పుడు చల్లారాక చిన్న ఉండలుగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ ఉండలన్నీ మినపప్పు బ్యాటర్లోకి వేసుకుని ప్రసాదం కవర్ చేసుకుని ఆయిల్ వేడెక్కాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం బూరెలు రెడీ. వీడియో నచ్చితే like, share, subscribe my channel Swathi and Shankar channel.